Hello A B P, రానున్న ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ తన రెండవ జాబితాను ప్రకటించింది. మొత్తం ముప్పై నాలుగు స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల లిస్టునైతే సాక్షాత్తు పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తన ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేయడం జరిగింది. ప్రజల అభిప్రాయం మేరకు, అంటే ప్రజల దగ్గర సర్వేలు చేసి వాళ్ళు ఎవరైతే బాగుంటుందని చెప్పారో వాళ్ళకే సీట్లు ఇచ్చాం మేమని ఆయన చెప్పే ప్రయత్నం అయితే చేశారు. కొన్ని ఆ స్థానాలకు సంబంధించిన లిస్ట్ అయితే ఒకసారి చూద్దాము, ఈ ముప్పై నాలుగు. ఆ తర్వాత ఇందులో ఇంట్రెస్టింగ్ ఉన్న కొన్ని స్థానాల గురించి కూడా మాట్లాడుకుందాం. శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెడితే నరసన్నపేటలో బొగ్గు రమణమూర్తి, గాజువాక పల్లా శ్రీనివాసరావు. ఇది జనసేనకు వెళుతుందని అందరూ భావించారు. పల్లా శ్రీనివాసరావుకి సీట్ ఇవ్వాలంటూ టీడీపీ వర్గాలు ఆందోళన కూడా చేసే ప్రయత్నం అక్కడ జరిగింది. ఆయన చివరికి టీడీపీ పంతొమ్మిది నెగ్గి పల్లా శ్రీనివాసరావుకి సీటు దక్కింది. చోడవరం వచ్చి రాజుకి, కేఎస్ఎన్ఎస్ రాజుకి అక్కడ సీట్ అయితే దక్కింది. మాడుగుల పైలా ప్రసాద్, ఇది ఎక్స్పెక్ట్ చేసింది. ప్రత్తిపాడు పరుపుల సత్యప్రభకి సీట్ ఇచ్చారు, ఈ పేరు కూడా బాగా వినపడింది. రామచంద్రపురం వాసంశెట్టి సుభాష్కి ఇచ్చారు. కానీ అక్కడ చాలా టఫ్ కాంపిటే కాంపిటీషన్ ఉంటుంది. అక్కడ బోసు వర్గీయులకి హవా ఎక్కువగా ఉంటుంది అక్కడ రామచంద్రపురంలో. మరి అక్కడ ఇప్పుడు వాసంశెట్టి సుభాష్ పోటీ చేస్తున్నారు ఆయన కౌంటర్గా, మరి ఎలా ఉంటుందో చూడాలి అది పోటీ. రాజమండ్రి రూ రూరల్కి సంబంధించి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఇది ఒకటి జనసేనకి టీడీపీకి మధ్య చాలా పెద్ద ఫైట్ నడిచింది. ఎలాగైనా సరే కందుల దుర్గేష్కి అక్కడ జనసేన నుంచి సీట్ రావాలని అటు జనసేన వర్గం భావించింది, పోటీ చేసింది, చాలా పోటీ పడింది. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా ఒకనొక దశలో ఆ పేరు కన్ఫర్మ్ చేశారు. కానీ చివరికి అది గోరంట్ల బుచ్చయ్య చౌదరికే దక్కింది. కందుల దుర్గేష్ని నిడదవోలు పంపించారు. ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూనే. మరి ఇప్పుడు రెండింటి వర్గాల మధ్య, రెండు పార్టీల మధ్య ఎలా సమన్వయం ఉంటుందో చూడాలి అక్కడ. రంపచోడవరం వచ్చి ఎస్టీ నియోజకవర్గం మిరియాల శిరీష, కొవ్వూరు ఎస్సీ ముప్పిడి వెంకటేశ్వరరావు. జవహర్ అక్కడ ఒకప్పుడు గెలిచి మంత్రి అయ్యారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆయన అక్కడి నుంచి తీసి తిరువూరులో వేశారు. తిరువూరులో ఆయన ఓటమి పాలైన తర్వాత ఈసారి తిరువూరు ఆయన కేటాయించలేదు. దాంతో మళ్ళీ కొవ్వూరు ఇస్తారని అందరూ భావించారు. కానీ కొవ్వూరులో కూడా ఆయనకి సీటు దక్కలేదు. ఈసారి ఆయనకి నిరాశ ఎదురైంది. కొవ్వూరు ఎప్పుడు పోటీ చేసినా కూడా వేరే అంటే వేరే ప్రాంతాల నుంచి తీసుకొచ్చే పోటీ చేస్తారన్న ఆరోపణ ఉంది. ఇప్పుడు మళ్ళీ అదే రుజువైంది. అటు వైసీపీ నుంచి ఇటు టీడీపీ నుంచి ఇద్దరు కూడా నాన్ లోకల్సే కావడం విశేషం. కాకపోతే అక్కడ గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పోటీ చాలా కష్టం అది రెండు పార్టీలు కూడా. దెందులూరు వచ్చి చింతమనేని ప్రభాకర్, ఆయనకి సీటు దక్కదంటూ ప్రచారం జరిగింది. కానీ చివరికి సర్వేలోనూ ఆయనకి ఎక్కువగా మొగ్గు చూపారు. అక్కడ ప్రజలు కాస్త యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆయనకి ఆ సీటు దక్క దక్కదు అని అందరూ భావించారు. దానికి తగ్గట్టే ప్రచారం కొంత, అంటే ఆయనకి వ్యతిరేక వర్గం ఎవరైతే ఉన్నారో చింతమనేని ప్రభాకర్ ప్రభాకర్కి వాళ్ళు మాత్రం ఆయనకి దక్కదు దక్కదు అంటే ప్రచారం చేశారు. బట్ జనా మామూలు కామన్ మ్యాన్ ఏదైతే కోరుకున్నారో సర్వేల్లో దాని ప్రకారం చింతమనేని ప్రభాకర్కే దెందులూరు సీట్ ఇచ్చారు. గోపాలపురం ఎస్సీ మద్దిపాటి వెంకటరాజు, మద్దిపాటి వెంకటరాజుకి అక్కడ సీట్ ఇస్తే కొవ్వూరులో ముప్పిడి వెంకటేశ్వరరావుని మేము గెలుస్తామని ఇక్కడ ఎవరైతే టీడీపీ వర్గాలు ఉన్నాయో రెండు పక్క పక్క నియోజకవర్గాలు కాబట్టి వాళ్ళు టీడీపీకి చెప్పారు, టీడీపీ అధినాయకత్వానికి. ఆ మాటని దృష్టిలో పెట్టుకుని గోపాలపురంలో మద్దిపాటి వెంకటరాజు, కొవ్వూరులో ముప్పిడి వెంకటేశ్వరరావుకి సీట్ ఇవ్వడం జరిగింది. అది ఇంట్రెస్టింగ్ ఉంటుంది అది బ్యాటిల్ అనేది. అక్కడ అవతల గోపాలపురంలో హోంమంత్రి తానేటి వనిత పోటీ చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఆవిడ ప్రస్తుతం కొవ్వూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆవిడని అటు పంపించింది వైసీపీ. ఇక పెదకూరపాడు వచ్చి భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్ ఎక్స్పెక్ట్ చేసిందే, గురజాల యరపతినేని శ్రీనివాసరావు ఎక్స్పెక్ట్ చేసింది, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు అశోక్ రెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి నా వైసీపీ నుంచి వచ్చారు. సీట్ అయితే దక్కుద్దని అందరూ భావించారు, సీటు ఇచ్చారు కూడా. అక్కడ కోవూరు ఉంది, ఆ కోవూరుకి సంబంధించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆమె కూడా ఒకానొకప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి సానుభూతి పరుల కుటుంబం, ఇప్పుడు టీడీపీకి అక్కడ సీటు దక్కింది. వెంకటగిరి వచ్చి కూరుగొండల లక్ష్మీప్రియ, కమలాపురం పుత్తా చైతన్యారెడ్డి, ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి, నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం గీతా జయసూర్య, అక్కడ సీట్లు అయితే దక్కాయి. ఇక మిగిలిన నియోజకవర్గాలు చూస్తే కర్నూలులోనే ఎమ్మిగనూరు వచ్చి జయనాగేశ్వర్ రెడ్డి, మంత్రాలయం రాఘవేంద్రారెడ్డి, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి, కదిరి కందికుంట యశోదాదేవి, మదనపల్లి షాజహాన్ బాషా, పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ బాబు, చల్లా బాబు అని పిలుస్తారు అక్కడ. చంద్రగిరి వచ్చి పులపర్తి నాని, బాగా వినపండి పేరే, పులపర్తి వెంకట మణిప్రసాద్ అసలు పేరు, అలియాస్ నాని అని పిలుస్తారు ఆయన్ని. శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, సత్యవేడు ఎస్సీ నియోజకవర్గం కోనేటి ఆదిమూలం, ఇది కూడా ఇంట్రెస్టింగ్ అనౌన్స్మెంటే. పూతలపట్టు ఎస్సీ డాక్టర్ కలికిరి మురళీమోహన్, ఇది చాలా ఆసక్తి కలిగిస్తుంది. ఎందుకంటే ఆయన నిన్న మొన్నటి వరకు రిపోర్టర్గా పనిచేశారు ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లో. అది ఎలాగో ఎస్ఐని ఎస్సీ నియోజకవర్గం, అక్కడ నేను పోటీ చేస్తాను, జర్నలిస్టులకు మీరు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా మేము గెలుస్తాము అంటూ ఆయన చంద్రబాబుని కలవడం జరిగింది. కానీ అది వర్కౌట్ అవుతుందని అందరూ భావించారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ అది చంద్రబాబు నాయుడు ఆయనకే కేటాయించారు. ఈసారి అది చూడాలి అది ఎలా ఉంటుందో రిజల్ట్ అనేది. ఇవి ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు కేటాయించినటువంటి సీట్లు ముప్పై నాలుగు జాబితా. ఇందులో ఎవరెవరు ఏం చదివారు, ఏ ఏజ్ గ్రూపులు ఏంటి, ఇవన్నీ చెప్పుకునే ప్రయత్నం చేశారు. బట్ కామన్ మ్యాన్కి అవన్నీ అవసరం లేదు. ఓటర్లు ఏంటంటే అక్కడ ఉన్న అభ్యర్థిని చూస్తారు, వాళ్ళ ఎవరి వైపు తమ మొగ్గు ఉందో వాళ్ళకి ఓటేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ వివరాలు చెప్పట్లేదు. కానీ కొంతమంది సీనియర్లకి జాబితాలో సీటు దక్కలేదు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.